నమస్తే, welcome to CM today news. 2019 assembly ఎన్నికల్లో janasena party గెలిచిన ఏకైక స్థానం razole. ఈ స్థానం నుండి గెలిచిన రాపాక కొన్ని రోజులకే అప్పటి సీఎం జగన్తో సన్నిహితంగా మెలుగుతూ వచ్చారు. జగన్తోనే అభివృద్ధి సాధ్యమని పవన్ రాగం వదిలేసి జగన్ రాగం అందుకున్నారు. తన నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంతో కలిసి పనిచేస్తానని చెప్పుకొచ్చారు. మరి razole ను రాపాక ఎంతవరకు అభివృద్ధి చేశారు? నియోజకవర్గాల పునర్విభజన అనంతరం 2008లో razole ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన రాపాక వరప్రసాదరావు ఇక్కడ నుండి గెలుపొందారు. ఏపీ విభజన తర్వాత 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు 4683 ఓట్ల తేడాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బొంతు రాజేశ్వరరావుపై విజయం అందుకున్నారు. ఆ ఎన్నికల్లో నోటాకు 856 ఓట్లు రాగా ఇండిపెండెంట్ గా పోటీ చేసిన rapaka varaprasad 318 ఓట్లు రావడం ఆశ్చర్యానికి గురిచేసింది. అనంతరం 2019 ఎన్నికల్లో razole లో త్రిముఖ పోటీ నెలకొంది. రాపాక జనసేనలో చేరి ఆ పార్టీ తరపున అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగారు. అయితే రాపాక 814 ఓట్ల స్వల్ప తేడాతో ysrcpకి చెందిన బొంతు రాజేశ్వరరావుపై విజయం అందుకున్నారు. ఈ ఎన్నికల్లో బొంతు రాజేశ్వరరావు రెండో స్థానంలో, టీడీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు మూడో స్థానంలో ఉన్నారు. అయితే ఆ ఎన్నికల్లో janasena party నుంచి గెలిచిన ఏకైక స్థానం razole ఒక్కటే కావడం విశేషం. జనసేన అధినేత pawan kalyan సైతం తాను పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి చవిచూశారు. దీంతో razole నుంచి గెలిచిన రాపాక అందరి దృష్టిని ఆకర్షించి ఆ సమయంలో హాట్ టాపిక్ గా మారారు. అయితే జనసేన నుండి ఎమ్మెల్యేగా గెలిచిన రాపాక కొంతకాలానికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరువైపోయారు. అప్పటి వరకు పవన్ రాగం అందుకున్న రాపాక అంతలోనే జగన్ రాగం అందుకున్నారు. జనసేనాని పవన్ తనకు అపాయింట్మెంట్ సరిగా ఇవ్వడం లేదని, తన గెలుపునకు స్థానికంగా తను చేసిన ఎలక్షనీరింగ్ కారణమంటూ చెప్పేశారు. సొంత పార్టీపైనే విమర్శలు చేసి కొంతకాలానికి వైసీపీ గూటికి చేరారు. janasena party బలపడే పార్టీ కాదని, ఏదో గాలివాటంగా తాను ఒక్కడినే గెలిచానంటూ అప్పట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. మరోవైపు జగన్తోనే అభివృద్ధి సాధ్యమని జగన్కి వైసీపీకి మద్దతివ్వడం ప్రారంభించారు. తన నియోజకవర్గం అభివృద్ధి కోసం సీఎంతో కలిసి పనిచేస్తే తప్పేముందని ఆయన ప్రశ్నించారు. జగన్ మరో 30 ఏళ్లు అధికారంలో ఉంటారనే భ్రమలు కల్పించడంతో రాపాక ఇలా జగన్ కు జోలపాడుతూ ఆకాశానికి ఎత్తేసేవారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే అన్ని నియోజకవర్గాల వలె razole నియోజకవర్గం అభివృద్ధి కూడా గాలికి పోయింది. కానీ జగన్ గాలి బాగా పట్టించుకున్నారనే ప్రచారం రాపాకపై జోరుగా సాగింది. razole అభివృద్ధి మాట అటుంచితే అసలు జగన్ రాపాక పాలనలో అభివృద్ధి మాట మచ్చుకైనా కనిపించలేదని నియోజకవర్గ ప్రజలు చెబుతున్నారు. ఇదిలా ఉంటే 2024 ఎన్నికల సమయంలో razole నుంచి వైసీపీ టికెట్ ఆశించిన రాపాకకు భంగపాటు ఎదురైంది.
2019 ఎన్నికల్లో రాపాక చేతిలో ఓటమి పాలైన గొల్లపల్లి సూర్యారావు 2024 ఎన్నికల సమయంలో వైసీపీలో చేరిపోయారు. దీంతో ఆయనకే వైసీపీ అధినేత ys jagan టికెట్ కేటాయించారు. అయితే రాపాక వరప్రసాద్ను అమలాపురం లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేయించారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీకి 2 చోట్ల ఓటమి తప్పలేదు. ఇక అప్పటి నుంచి కాస్త సైలెంట్ గా ఉంటూ వైసీపీకి దూరంగా ఉన్న రాపాక మళ్లీ కూటమి వైపు చూస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగా ఇటీవల కాలంలో రెండుసార్లు జనసేన ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ను కలవడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే తాను కలవడానికి రాజకీయ కారణాలేవీ లేవన్న రాపాక నియోజకవర్గ ప్రజల కోసమే ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ను కలిసినట్టు ఆయన చెప్పుకొచ్చారు. అయితే రాపాక పార్టీ మారుతారేమోననే ఊహాగానాలు స్థానికంగా ప్రచారంలో ఉన్నాయి. టీడీపీలోకి వెళ్లేందుకు కూటమి నేతలతో సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది.